Hi, hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో AP work from home survey 2025కి సంబంధించి ప్రాసెస్ ఏంటి, అలాగే దానికి కావాల్సిన ఎలిజిబిలిటీ, ఎవరెవరు దీనికి ఎలిజిబుల్ అవుతారు, దానికి కావాల్సిన ఏం చేయాలి మనం ఈ యొక్క సర్వేకి, అలాగే దానికి కావాల్సిన డీటెయిల్స్ ఏంటి, అలాగే డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఈ సర్వేలో మనకు అడిగే ప్రశ్నలు ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే మనం ముందుగా ఏమేమి జాగ్రత్త పెట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన వీడియోలు అయితే లైక్ చేసేయండి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే 2025కి సంబంధించి ప్రాసెస్ చూసుకుంటే, సో ఈ ప్రాసెస్ని మనకి ఆగస్టు 1 నుంచి అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే అందరికీ అయితే అవకాశాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ చూసుకుంటే, సో ఎస్ఎస్సి అంటే మనకి 10th కానీ, ఐటీఐ వాళ్ళు కానీ, డిప్లొమా చదివిన వాళ్ళు కానీ, గ్రాడ్యుయేషన్ చదివిన వారికి కానీ ఇది వర్తిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ రికార్డుల్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఈ యొక్క సర్వే అయితే ఎలిజిబుల్ అవుతారు. సో దీనికి సంబంధించి ఎక్కడ చేయించాలి అని అంటే గ్రామ వార్డు సచివాలయం లేదా వార్డు సచివాలయం, దీంట్లో అయితే మనకి సంప్రదించాలి. సో వీళ్ళు జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ యాప్ ద్వారా అయితే సర్వే చేస్తారు. సో ఈ సర్వేలో మనకి యాప్ అప్డేట్ చేసిన తర్వాత సర్వే ఆప్షన్ కనిపించకపోతే వాళ్ళు లాగిన్ లేదా లాగిట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయితే అవుతారు. సో దాని ద్వారా వాళ్ళకు ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని తర్వాత మీకు ఈ యొక్క సర్వే అయితే స్టార్ట్ చేస్తారు. సో సర్వేకి ముందుగా సిద్ధం చేసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే, సో ముందుగా మీ యొక్క ఓటీపీ అంటే మీ మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో అది లేదంటే మీ ఫేస్ లేదంటే బయోమెట్రిక్ అయితే ఉంచుకోవాలి. దాని తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఓటీపీ అయితే వస్తుంది. సో అది కూడా మీరైతే వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మీ యొక్క ఎలిజిబిలిటీ అంటే మనకి అర్హత ఏంటని అయితే అడుగుతారు. సో మీరు 10th pass అయ్యారా, ఇంటర్ పాస్ అయ్యారా, డిప్లొమా పాస్ అయ్యారా, ఇలానైతే అడుగుతారు. సో ఇదైతే చెప్పాల్సి ఉంటుంది. దాని తర్వాత ఏ సంవత్సరం చదివారు అనేది కూడా అడుగుతారు, అకాడమిక్ ఇయర్. దాని తర్వాత మీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత, మీరు దేంట్లో చదివారు, దాంట్లో వచ్చిన పర్సంటేజ్ ఎంత లేదా జీపీఏ ఎంత అనేది కూడా అడుగుతారు. సో దాని తర్వాత చూసుకుంటే అసలు ఆ కోర్స్ పేరేంటి అనేది కూడా అడుగుతారు. సో దాని తర్వాత ఎక్కడ చదివారని కూడా లొకేషన్ అయితే అడుగుతారు. సో మీరు ఎక్కడ చదువుకున్నారని కూడా వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. సో ఈ సర్వేలో అడిగే ప్రశ్నలు చూసుకుంటే మనకి తెలిసిన భాషలు ఏమేమి వచ్చని అయితే అడుగుతారు. సో ఏ భాషలు వచ్చో మనకి చెప్పాలి వాళ్ళకి. సో దాని తర్వాత మనకి విద్యార్హత ఏంటి, 10th pass అయ్యామా, ఇంటర్ పాస్ అయ్యామా, డిప్లొమా పాస్ అయ్యామా, డిగ్రీ పాస్ అయ్యామా, ఇలానైతే అడుగుతారు. సో అది చెప్పాల్సి ఉంటుంది. దాని తర్వాత స్పెషలైజేషన్ ఏంటో కూడా తెలపాలి. మనం ఏదైతే విద్యార్హత ఉంటుందో సో దానికి స్పెషలైజేషన్ కూడా ఉంటుంది. దాని తర్వాత వచ్చిన మార్కులు లేదా జీపీఏ అయితే చెప్పాలి వాళ్ళకి. సో మనకి ఈ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. సో ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, ఒరిజినల్ సర్టిఫికేట్ ఫోటో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే ఉంచుకోవాలి. ఏదైతే 10th కానివ్వండి, డిప్లొమా కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి. సో ఏ సర్టిఫికేట్ అయినా ఒరిజినల్ సర్టిఫికేట్ ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి స్కాన్ చేసుకుని అయితే పెట్టుకోండి. దాని తర్వాత మీరు చదువుకున్న లొకేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతారు. దాని తర్వాత వేరే ఏమైనా చదువుకుని ఉన్నారా అంటే మీరు ఇప్పుడు 10th అయిపోయి ఉంటుంది, దాని తర్వాత డిప్లొమా కూడా అయిపోయిన ఉంటే సో డిప్లొమా కూడా పెట్టవచ్చు. లేదంటే ఇంటర్ చదివేసాము అనుకుంటే ఇంటర్ కూడా చదివి పెట్టవచ్చు ఒరిజినల్ సర్టిఫికేట్. సో కొంతమంది ఏంటంటే డిప్లొమా చదువుతూ ఇంటర్ ఓపెన్ ఇంటర్ కడతారు. అలాగే మనకి అవసరమైతే సర్టిఫికేట్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. దాని తర్వాత దీనికి సంబంధించి జాగ్రత్తలు ముందుగా మనం ఏం తీసుకోవాలంటే ఓన్లీ మనం నిజమైన డీటెయిల్స్ మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి. ఫేక్ డాక్యుమెంట్స్, తప్పుడు డీటెయిల్స్ ఇవ్వవద్దు. సో ఇది దీనివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇది ప్రభుత్వ పనితీరుకు సంబంధించి సీరియస్ సర్వే అనమాట. సో మీరు సీరియస్గా తీసుకోవాలి. సో మీ డేటా సరిగ్గా ఉన్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి వచ్చే అవకాశాలు అయితే మీకు చాలా అయితే ఉన్నాయి. సో సరిగ్గా ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయితే మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే వస్తుంది గవర్నమెంట్ నుంచి. సో సర్వే చేయించుకోవడం వాయిదా వేయకండి. సో ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. Thanks for watching.